సమ్మిళిత అభివృద్ధి, పరిశ్రమలకు మద్దతిచ్చేలా బడ్జెట్లో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ డ్రీమ్ బడ్జెట్గా మిగిలిపోతుందని అన్నారు. బడ్జెట్ పైన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. అన్ని వర్గాలకు సమన్యాయం చేసే బడ్జెట్ ఇదని పేర్కొన్నారు. వికసిత్ భారత్ లక్ష్యాలను రెండు వేల నలభై ఏడు నాటికి చేరుకునేలా బడ్జెట్ను రూపొందించారన్నారు. బడ్జెట్లో ఎంఎస్ఎంఈలకు ప్రాధాన్యమిచ్చారని చెబుతూ దీనివల్ల వచ్చే ఐదేళ్లలో తెలంగాణ ఎంఎస్ఎంఈలకు లక్షా యాభై వేల కోట్లు రాబోతున్నాయని కిషన్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలోని స్టార్టప్ కంపెనీలకు కూడా లబ్ధి జరుగుతుందన్నారు. పట్టణ ప్రాంతాలకు పదివేల కోట్ల రూపాయలు వస్తాయన్నారు. అమృత్ పథకం ద్వారా నూట ఇరవై ఐదు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు లబ్ధి చేకూరుతుందని కిషన్ రెడ్డి తెలిపారు.
కానీ ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్. ఇది పూర్తిగా మధ్యతరగతి ప్రజలకు డెడికేట్ చేసినటువంటి వాళ్ళ యొక్క డ్రీమ్ బడ్జెట్ ఇది. పేదలు, మధ్యతరగతి ప్రజలు, మహిళలు, రైతులు, యువకులు వీరిని కేంద్రంగా ఏర్పాటు చేసుకుని వీరిని లక్ష్యంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని మరి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది. ముఖ్యంగా వికసిత్ భారత్ ఏదైతే లక్ష్యంగా పెట్టుకుని ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని ఏదైతే భారత ప్రజలందరూ మనం ఆకాంక్షిస్తున్నామో దానికి వేసినటువంటి మొదటి అడుగుది.